ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. thularasi వారికి మే 28వ తేదీ బుధవారం మధ్యాహ్నం 3 గంటల తర్వాత జరగబోయేది ఇదే. మరి ఇంతకీ thularasi వారి జీవితంలో రాబోయే రోజుల్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? తులారాశిలో జన్మించిన జాతకులకి మే 28వ తేదీ బుధవారం మధ్యాహ్నం 3 గంటల తర్వాత అసలేం జరగబోతుంది,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, గ్రహ సంచారం ప్రకారం మీకు రాబోయే రోజుల్లో ఎటువంటి ఏ ఏ రంగాల్లో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi, ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశిచక్రంలో thularasi ఏడవది. చిత్త 3, 4 పదాలు, స్వాతి 4 పదాలు మరియు విశాఖ 3 పదాలు జన్మించిన వారు తులారాశికి చెందుతారు. thularasi వారికి ఆర్థికంగా సానుకూలంగా ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. అదృష్టం ఈ రాశి వారి తలుపు తడుతుంది. ఖర్చులు అదుపులో ఉంటాయి. ఈ సమయం విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. తులారాశికి చెందిన వారు మీ జీవితంలో అత్యున్నత స్థానాలను మీరు అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు తమ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. వీరి జీవితంలో ఎదురైనటువంటి అపజయాలకు అసలు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ని సాధిస్తారు. ఈ రాశి వారి విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఇతర వ్యాపకాలలో బాగా కింగ్ లాగా రాణిస్తారని చెప్పుకోవాలి. ఇక వీరు డబ్బులను పొదుపు చేస్తారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వారు ఎక్కువగా వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. వీటితో పాటు వివిధ రకాల టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్ళగలరు. ఈ యొక్క రాశి వారు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభిస్తుంది. తాతల కాలం నాటి ఆస్తుల్ని నిలబెట్టడానికి వీరు కృషి చేస్తారు. ఈ తులారాశికి చెందిన వారు విద్యా విషయాలపై అత్యంత ఇష్టతతో ఉంటారు. వీరు సాంకేతిక రంగాలలో అభివృద్ధిని సాధిస్తారు. తల్లిదండ్రుల కన్నకళని నిజం చేస్తారు. ముఖ్యంగా thularasi వారు టెక్నికల్ రంగాల్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఇకపోతే ఈ సమయంలో మీరు మీ యొక్క రహస్య శత్రువులు, అసూయపడే వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలండి. ఏదైనా ప్రమాదం జరిగితే మీకు రేపటి లైఫ్కు సంబంధించి చాలా దెబ్బ పడుతుంది. కాబట్టి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ముందు నుంచే చాలా జాగ్రత్త పడాలి, కేర్ తీసుకోవాలి. ఇక పోటీదారులు మిమ్మల్ని మానసికంగా వేధించవచ్చు, కానీ ఓర్పు, జ్ఞానంతో ముందుకు సాగండి. ఉద్యోగాలు మారడం, అదేవిధంగా లేదా ఏదైనా ప్రధాన నిర్ణయాలు తీసుకోవడం అనుకోండి. ఇకపోతే thularasi వారికి మే 28వ తేదీ బుధవారం మధ్యాహ్నం 3 గంటల తర్వాత జరగబోయేది ఇదే. మరింతకేం జరగబోతుందో ఇప్పుడు చూద్దాం. thularasiలో పుట్టిన వ్యక్తుల జీవితంలో మీరు ఈ యొక్క మే 28వ తేదీ బుధవారం మధ్యాహ్నం 3 గంటల తర్వాత 4 అనుకోని సంఘటనలు జరగబోతున్నాయి. అందులో మొదటిది వచ్చేసి ఈ రాశిలో పుట్టిన వారిలో వివాహమైన వ్యక్తులు భార్యాభర్తలుగా విడివిడిగా ఉంటున్నట్లయితే ఈ సమయంలో మీరు కలిసే ఛాన్స్ ఉందండి. మంచి శుభగడియలు మీకు కలిసి రాబోతున్నాయి. మీ మధ్య వచ్చిన మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి. చక్కగా మునుపట్ల కలిసి ఉంటారు. కుటుంబ సభ్యుల ద్వారా మీరు చేసిన తప్పును తెలుసుకుని మళ్ళీ మీరు ఒకటవ్వబోతున్నారు. ఇకపై జీవితంలో ఒకటే ఛాన్స్ లేదనుకున్న మీ లైఫ్లో అనుకోని ఈ సంఘటన ఆనందాన్ని నింపుతుంది. దాంతో మీ తల్లిదండ్రులు కూడా హాయిగా, సంతోషంగా, మనశ్శాంతిగా ఉంటారు. మీ భార్యాభర్తల బంధం అనేది మునుపట్ల చాలా చక్కగా హ్యాపీగా సాగిపోతూ ఉంటుంది. ఎటువంటి గొడవలు ఉండవండి. ఇకపోతే మరో సంఘటన వచ్చేసి మీ చిన్ననాటి స్నేహితులు అనుకోకుండా చిన్నతనంలో మీ నుంచి దూరమైనట్లు అయితే గనక అలాంటి వ్యక్తులను మీరు మళ్ళీ త్వరలోనే కలుసుకోబోతున్నారు. ఇన్నాళ్ళు మీ స్నేహితుడిని లేదా మీ స్నేహితురాల్ని మిస్ చేసుకున్నా అని ఎవరైతే ఈ రాశిలో పుట్టిన వారు బాధపడుతూ ఉంటే అటువంటి వ్యక్తులు త్వరలోనే వారిని మీట్ అవ్వబోతున్నారు. ఎలా కలుస్తారంటే మీరు ట్రావెల్ చేసేప్పుడు మీకు మీ ఫ్రెండ్ ఎదురుపడవచ్చు, లేదా మీ పక్కింట్లోకి రెంట్కి రావచ్చు, లేదంటే ఆఫీస్లో మీ తోటి కొలీగ్ రూపంలో మిమ్మల్ని మీట్ అవ్వచ్చు, లేకపోతే ఫేస్బుక్ ద్వారా మళ్ళీ మీకు పరిచయం కావచ్చు. ఇలా ఏ విధంగా అయినా సరే మీ చిన్ననాటి స్నేహితురాలు లేదా స్నేహితుడిని మీరు కలిసే అవకాశం అయితే ఉందండి. దాంతో ఒక్కసారిగా మీకు మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. ఒకరిని ఒకరు ఎంతో ఆప్యాయంగా అనురాగంగా పలకరించుకుంటారు. వారి కలయికతో ఈ యొక్క thularasi వారు మరో ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. ఇన్నాళ్ళు మీ ఫ్రెండ్ని మిస్ చేసుకున్నందుకు దుఃఖం ఉప్పొంగడంతో పాటుగా ఆనందంగా కూడా ఉంటారు. అలాగే ఈ యొక్క రాశి వారు అంటే ఈ యొక్క thularasiలో జన్మించిన జాతకులు వీరికి జరగబోయే మరొక సంఘటన ఏంటి అని అంటే అనుకోకుండా మీకు ఒక మంచి పేరున్న కంపెనీ నుంచి ఆఫర్ లెటర్ వస్తుందండి. ఇది మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు, అంటే ఊహించి ఉండరనమాట. ఎప్పుడో ఆ కంపెనీకి జాబ్ అప్లై చేసిన మీకు ఈ టైంలో జాబ్ వస్తుంది. అదేవిధంగా దాంతో మీరు కన్న కలలన్నీ కూడా నిజమవుతాయండి. ఎందుకంటే ఆ కంపెనీలో జాబ్ తెచ్చుకోవాలనేది మీ యొక్క డ్రీమ్ కాబట్టి మీ యొక్క డ్రీమ్ కోరిక అనేది నెరవేరుతుంది. కాబట్టి మీ కోరిక నెరవేరడంతో ప్రజెంట్ మీరు చేస్తున్న జాబ్కి మీరు రిజైన్ చేస్తారు. అయినా కూడా మీరు అసలు బాధపడరండి.
ఎందుకంటే ఇందుకు గల కారణం మీరు వదులుకున్న జాబ్ కంటే ఇప్పుడు రాబోయే ఉద్యోగం అనేది మీకు చాలా ఇష్టం కాబట్టి ఆ ఇష్టంతో కొత్త జాబ్లో జాయిన్ అవ్వడానికి మీ పేరెంట్స్ వదిలి దూరంగా ఉండాల్సి వస్తుంది. దాంతో మీ తల్లిదండ్రులు కాస్త బాధపడతారు. అదేవిధంగా కానీ నీ ఎదుగుదలను చూసి వారు చాలా ధైర్యంగా ఉంటారు. అలాగే న్యూ జాబ్తో ఈ యొక్క thularasi వారి రేంజ్ టోటల్గా మారిపోతుందని చెప్పాలి. లేకపోతే ఈ రాశి వారి లైఫ్లో జరగబోయే నాలుగో సంఘటన వచ్చేసి ఈ రాశిలో వ్యాపారం చేస్తున్న వ్యక్తులు ఈ సమయంలో రిలీఫ్ని పొందుతారు. ఇన్నాళ్ళు నష్టాల్లో నడిచినటువంటి మీ బిజినెస్ మళ్ళీ తిరిగి ప్రాఫిట్స్లోకి వస్తుంది. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మీకు ప్రతి విషయంలో కూడా, ప్రతి సిచ్యువేషన్లో కూడా తోడుగా సపోర్ట్గా ఉండే మీ స్నేహితులు ఇచ్చే ఓ సలహా మీ వ్యాపార రూపురేఖనే మార్చేస్తుంది. మీ ఫ్రెండ్ వద్ద మీ బిజినెస్ లాస్లో నడుస్తుందని మీరు చెప్పగానే ఆ వ్యక్తి చాలా బాగా వర్కౌట్ అవుతుందన్నమాట. అంటే మీ ఫ్రెండ్ వద్ద మీ బిజినెస్ లాస్లో నడుస్తుందని మీరు చెప్పగానే ఆ వ్యక్తి సలహా అనేది మీకు బాగా యూజ్ అవుతుంది అనమాట. దాంతో మంచి ప్రాఫిట్స్ను మీరు గెయిన్ చేస్తారు. ఇన్నాళ్ళు ఏదో పోగొట్టుకున్న వారిలా దిగులుగా ఉండి మీరు కస్టమర్ల రాకతో మీ వ్యాపారం కిటకిటలాడుతుంది. 3 పువ్వులు 6 కాయలుగా మీ బిజినెస్ అనేది సాగుతూ ఉంటుంది. ఇకపోతే మీకు పొంచి ఉన్న ప్రమాదం నుంచి, అదేవిధంగా ఏవైనా మీకు కష్టాలు, నష్టాలు, బాధలు, వివిధ రకాల సమస్యలు ఎటువంటివి ఉన్నా కూడా అనేక రంగాల్లో ఆ విధంగా ఉన్నా కూడా వాటి నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి thularasi వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాలను పాటిస్తే మీకు అంతా మేలే జరుగుతుందండి. thularasi జాతకులు గోమాత సేవలో కొంత సమయం గడపండి మరియు యువతలకు కొంత ఉపకారం చేయడం ద్వారా వారి దీవెనలు పొందండి. మీరు ప్రతిరోజు లేదా శుక్రవారాలు, అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. తిరుగనేది ఉండదు. thularasi వారికి శుక్రవారం, బుధవారం మరియు అలాగే శనివారం నాడు కలిసి వచ్చే రోజులు. మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవడం మంచిది. ఆపదలో ఉన్న వారికి వీలైనంత సాయం చేయండి. మరియు శనివారంలో శని దేవాలయానికి వెళ్ళండి. అక్కడ నల్ల శనగల ప్రసాదం, నల్ల నువ్వులు మరియు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకం పంచిపెట్టండి. చీమలకు పంచదార లేదా బెల్లం కలిపినటువంటి గోధుమ పిండిని ఆరు బయట ప్రదేశాలు చల్లండి. సహజ సువాసనతో కూడినటువంటి పర్ఫ్యూమ్స్ మరియు రూమ్ ఫ్రెషనర్లను ఉపయోగించడం వలన హానికరమైన ప్రభావాలను మరియు ప్రతికూలతలను తొలగించడంలో అవి ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక thularasi వారు ప్రతిరోజు కూడా లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి స్తోత్రాలను, మంత్రాలను పఠిస్తే మీ లైఫ్లో తిరుగనేది ఉండదండి. మీరు ఏది కోరుకుంటే సొంతం అవుతుంది. మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. సో చూసారు కదా thularasi వారు మే 28 తేదీ బుధవారం మధ్యాహ్నం 3 గంటల తర్వాత ఏం జరగబోతుంది మీ లైఫ్లో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.